అయిపోయినాయి అందాల భామల పోటీలు అయిపోయినాయి. నేడే grand finale Miss World సెమీఫైనల్కి 40 మందికి చోటు, మిస్ ఇండియా నందిని గుప్తాకు అవకాశం, విజేతకు సీఎం చేతుల మీదుగా కిరీటం, న్యాయ నిర్ణేతలుగా సోను సూద్, సుధారెడ్డి, మిస్ ఇంగ్లాండ్ కరీనాకు సంబంధించి ప్రత్యేక అతిథులుగా 2017 విజేత మానుశ్రీ చిల్లర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కన్నా. సో మొత్తానికి నేడే grand finale 200 కోట్లతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందాల పోటీలను అద్భుతంగా నిర్వహించి తర్వాత మ్యాగీ ఆరోపణలతోని ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు తెచ్చుకొని ఆ తర్వాత దాని మీద ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ ఇంకా కొనసాగుతూ ఇక్కడ రైతులను పట్టించుకోకపోగా వాళ్ళకి సంబంధించిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలో తడుస్తూ ఉంటే దాని మీద సమీక్షా సమావేశాలు లేకుండా ఓన్లీ అందాల పోటీలకే హాజరై అక్కడ ప్రతి టేబుల్కు రాజకీయ నాయకులను కూకోబెట్టి వాళ్ళని ఎంటర్టైన్ చేయమని ఆఖరికి 200 కోట్లతో పెట్టిన ఖర్చు కాస్త చిల్లర మల్లర అంటే దేశ విదేశాలకు సంబంధించి పంచాయతీ ఎట్లయిందో మీరు అందరు చూసిర్రు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, నా నోటి మాట అవసరం లేదు, మీరు విన్నరు చూసిర్రు అయిపోయింది. సో 200 కోట్లతోని ఈ అందాల భామల కోసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిల్లు కదా, గా 200 కోట్లకు సంబంధించిన కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇక కొసకొచ్చింది, ఇక అయిపోతుందట, ఇక ఎండుకు వచ్చిందట. దానికి ఇక నేడే గ్రాండ్ ఫినాల్ 40 మందికి చోటు ఇచ్చిల్లట, మిస్ ఇండియా నందిని గుప్తాకు కూడా అవకాశం కల్పించిల్లట. ఇక ఇవాళ ఫైనల్ అట. 200 కోట్లతోని ఈ అందాల భామను రామప్ప తీసుకుపోయిళ్ళు, దాంతోపాటు నాగార్జున సాగర్ తీసుకుపోయిళ్ళు, ఇక ఏది చార్మినార్, చౌమల్లా ప్యాలెస్ ఓ మొత్తం ఆగమాగం తిప్పిళ్ళు. ఇక ఆఖరికి 3 పువ్వులు 6 కాయలు కావాల్సింది, పూర్తి స్థాయిలో 3 పెంట నొప్పులు 6 ఎంక్వైరీలు అయిపోయినాయి. ఇక పూర్తి స్థాయిలో ఇవాళ ఫైనల్ అయిపోతుందట. 200 కోట్లు కూడా అయిపోయినాయి. ఇక మరి దీనికైతే స్పాన్సర్షిప్ అయితే ఎక్కడ కనబడ్డా, ఏమన్నా కనబడ్డదా? గేట్లు తెరితే ఏం గేట్లు వచ్చినాయి? రామప్ప దగ్గర స్పాన్సర్ బోర్డు గడ్డమంటదా? నాగార్జున సాగర్ దగ్గర ఎక్కడన్నా స్పాన్సర్ బోర్డులు కనబడ్డాయా? చార్మినార్ దగ్గర స్పాన్సర్ బోర్డులు కనబడ్డాయా? చౌమల్లా ప్యాలెస్లో స్పాన్సర్ బోర్డులు కనబడ్డాయా? మీకేమన్నా కనబడితే నాకు పంపిర్రి. ఏడలేదు స్పాన్సర్షిప్. మొత్తానికి 200 కోట్ల రూపాయలతో పెట్టిన పెంట కాస్త 200 కోట్లకు సంబంధించి ఇలా ఫైనల్ అట. ఇక మరి అందాల భామలల్లో ఎవరు అందగత్త అనేది చెప్తారట, ఇవాళ అందగత్త ఎవరు అనేది చెప్తారట. ఇక అయిపోయింది ఇక కథ. మరి 200 కోట్లకు సంబంధించి ఏమైపోయింది, ఏం కథ అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా